సో ఈ రోజు అయితే మనం Jangri రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? యాక్చువల్గా నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చూద్దాము ఎలా వస్తుంది.
సో మనము మినపప్పుని ఒక 3-4 అవర్స్ లేదంటే కనుక ఓవర్ నైట్ సోక్ చేసి వదిలేసి, సో నెక్స్ట్ డే మార్నింగ్ మనము ఈ కన్సిస్టెన్సీలో కొంచెం వాటర్ వేసేసుకొని మినపిండి కూడా మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక 3 to 4 tablespoons food colour, అలాగే లైట్గా పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసుకొని మనము కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ వేసేసుకొని పాకం రెడీ చేసేసుకోవాలి. పాకం వచ్చేసి మనకి కాజాలకి చేసే పాకం లాగా ఉండాలన్నమాట. సో ఇప్పుడు ఒక పేపర్ బ్యాగ్లో మనం పిండిని వేసేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మీకు వచ్చిన షేప్లో వేసేసుకోండి. నేనైతే మాక్సిమం ట్రై చేశాను. ఫైనల్గా అయితే ఈ షేప్లో వచ్చేసాయి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి.
ఇక్కడ ఒక
చిన్న టిప్ ఏంటంటే ఆయిల్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువగా కాకుండా ఉన్నప్పుడు ఫ్రై చేసుకోవాలి.
జిలేబీ కమ్ Jangri అయితే ఎట్ ఏ టైం అయిపోయాయి అనమాట. సో ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చూసేద్దాం.
సో టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ చేసేయండి.